యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మున్సిపల్ ఎన్నికల్లో పన్నెండుకు పన్నెండు స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుని మున్సిపాలిటీపై కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేస్తామని TPCC రాష్ట్ర కార్యదర్శి జనగామ ఉపేందర్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. నేడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యతో ఆలేరులో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
అన్ని పరిష్కారం చేస్తున్నాం. కాబట్టి పన్నెండు వార్డులకు పన్నెండు వార్డులు ఆలేరులో తప్పకుండా గెలుస్తాయి. మేము ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నాం. ఇంకేమైనా మిస్ అయితే కూడా మరి ఇంకా మాకు మూడేళ్ళ సమయం ఉంది, రాబోయే ఐదేళ్ళు కూడా మేమే. కాబట్టి ఈ మూడేళ్ళు, ఐదేళ్ళు, ఎనిమిదేళ్ళు పరిపాలన చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్కటి అనుకున్న దానికంటే రెట్టింపు ఉత్సాహంతో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ, ఎమ్మెల్యేలు కానీ, అందరూ మా కార్యకర్తలు కానీ, మా అటువంటి లీడర్లు కానీ కాంగ్రెస్ పార్టీ గురించి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము తిరుగుతున్నాం, ప్రజలకు సేవ చేస్తున్నాం అన్నమాట వాస్తవం. తప్పకుండా ప్రజల మనసులో కాంగ్రెస్ ఉన్నది. కాంగ్రెసే దేశానికి మరి సర్వం అండ కాబట్టి కాంగ్రెస్ గెలిపిస్తారు. పన్నెండింటికి పన్నెండు యాదగిరిగుట్టలో కానీ ఆలేరులో కానీ.